లార్డ్. ప్రభు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు. ఈరోజు నిద్రించే స్థితిలో నీ ఆత్మీయ స్థితి ఉందా? లేక ప్రభు కోసం ఎల్లవేళలా మేల్కొనే మనస్సు నీకుందా? నిద్రాణమైన స్థితిలో నీవు ఇంకా ఉంటే ఉజ్జీవంగా ఉండాలని నీవు గమనించు. ప్రభు రాకడ అతి సమీపంగా ఉంది కనుక నీవు నీ ఆత్మీయ స్థితిలో బహు ఉజ్జీవంగా ఉండాలని ప్రభు నీ నుండి కోరుకుంటున్నాడు. నీవు ఉజ్జీవంగా ఉంటేనే నీ ప్రభువుని చేరుకోగలుగుతావు. ఏమాత్రం నీవు ఏమరపాటుగా ఉన్న అపవాది నిన్ను చాలా సులువుగా పాపంలో పడవేస్తాడు. కాబట్టి నువ్వెంత మాత్రం కూడా పాపానికి అవకాశం ఇవ్వకుండా నిన్ను నీవు అనుదినము కాపాడుకోవాలి. నీవు శారీరకంగా నిద్రపోకూడదని అర్థం కాదు, కానీ మెలకువగా ఉండడం అంటే నీవు శారీరకంగా నిద్రపోయినా నీ ఆత్మ, నీ మనస్సు ఎప్పుడూ ప్రభు వైపు చూడగలగాలి. నీ ఆత్మలు ఎప్పుడూ కూడా ప్రభువును ధ్యానిస్తూ ఉండడమే ఆత్మల మెలకువ కలిగి ఉండటం. మనం ఎల్లవేళలా ప్రభు రాకడ కోసం ఎదురు చూస్తూ ఆయన కోసం కనిపెట్టుకొని ప్రార్థన విజ్ఞాపనలతో ప్రభుతో నిత్యము సమీపంగా జీవించుదాం. ఆమెన్.